తెలుగుదేశం పార్టీ బలోపేతానికి అంకిత భావంతో పనిచేస్తామని టీడీపీ కర్నూలు జిల్లా నూతన అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ తెలిపారు. బుధవారం కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆమె నూతన జిల్లా అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ముందుగా పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పార్టీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు సూచనల మేరకు జిల్లా వ్యాప్తంగా పార్టీని మరింత బలోపేతం చేస్తామని పేర్కొన్నారు. కార్యకర్తలే పార్టీకి బలమని, ప్రతి కార్యకర్తకు న్యాయం జరిగేలా కృషి చేస్తానని తెలిపారు.
జై తెలుగుదేశం.
అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీమతి గుడిసె కృష్ణమ్మ గారిని అధ్యక్షులుగా నియమించడం జరిగినది. అలాగే కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా పూల నాగరాజు గారిని నియమించడం జరిగినది. అందువల్ల ఇప్పటి వరకు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా కొనసాగుతున్నటువంటి నేను పాలకుర్తి తిక్కారెడ్డి ఈరోజు అనగా 24/12/2025 జిల్లా పార్టీ కార్యాలయం కర్నూలు నందు తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షులుగా నియమించబడినటువంటి శ్రీమతి గుడిసె కృష్ణమ్మ గారికి అలాగే కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది. శ్రీమతి గుడిసె కృష్ణమ్మ గారు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా పూల నాగరాజు గారు బాధ్యతలు స్వీకరించబడతాయి. ఒక్క నిమిషం సార్, డ్యూటీ అయిపోయింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్యమంత్రి, మన రాష్ట్ర అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మన యువ నాయకులు లోకేష్ గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు కర్నూలు జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఒక శుభదినం. 11వ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షురాలుగా గుడిసె కృష్ణమ్మకు ఈరోజు నేను బాధ్యతలు అప్పగిస్తా ఉన్నాను. అలాగే మేము పెద్దలు ఎంపీ నాగరాజు గారు అయితేనేమి, మాజీ మంత్రివర్యులు కేఈ ప్రభాకర్ అన్న అయితేనేమి, సోమిశెట్టి గారు అయితేనేమి, మీనాక్షి నాయుడు గారు అయితేనేమి, డిసిఎంఎస్ చైర్మన్ మన నాగేశ్వరరావు యాదవ్ గారు అయితేనేమి, సుబ్బారెడ్డి గారు అయితేనేమి, అందరూ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా, అలాగే చైర్మన్ గారు, అలాగే డైరెక్టర్స్, ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరికీ కూడా ఏమంటే వీళ్ళకి కొత్తగా బాధ్యత తీసుకునే వాళ్ళకు ఒకటి రెండు సూచనలు ఇస్తూ, నేను 10వ జిల్లా చైర్మన్ గా 18 నెలల కాలం పాటు, అంటే ఎన్నికలు తర్వాత దిగ్విజయం రావడం, అలాగే మన జిల్లాకు చంద్రబాబు నాయుడు గారు మంచి వరాలు ఇవ్వడం, మంచి డెవలప్మెంట్ అనేది జరగడం జరుగుతూ ఉంది.
అలాగే డిస్టిక్లో ఫస్ట్ టైం కర్నూలు జిల్లాకి, నంద్యాల జిల్లాకి మహిళా సోదరుమణులకి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు నియమించడం జరిగింది. ఇది మనమందరూ గమనించాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అనునిత్యం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఒక్కరోజు కూడా ఇంటి పట్టున ఉండకుండా ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకోవాలని వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అధ్యక్ష బాధ్యతలు చేపట్టినందుకు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా తండ్రి సమానులైనటువంటి తిక్కారెడ్డి అన్న గారికి, అదేవిధంగా మీనాక్షి అన్న గారికి, ఎంపీ నాగరాజ్ అన్న గారికి, సోమిశెట్టి వెంకటేశ్వర్లు అన్న గారికి, కేఈ ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా నాగేశ్వర యాదవ్ అన్న గారికి, రాఘవేంద్ర రెడ్డి అన్న గారికి, మరియు నాతో పాటు పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి జనరల్ సెక్రటరీ నాగరాజ్ అన్న గారికి, అదేవిధంగా సుబ్బారెడ్డి అన్న గారికి, మరియు ఇక్కడ వచ్చినటువంటి బొందిలి కార్పొరేషన్ చైర్మన్ అన్న గారికి, మరియు మహిళలకు, ఇక్కడ ఉన్నటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మరియు press media, electronic and print media వాళ్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక పక్క భయం, ఒక పక్క ఆనందం, రెండు కలగలిసిన క్షణం ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నా తండ్రి సమానులు. ఎప్పుడైతే నేను 2004లో ఎమ్మెల్యేగా చేపట్టి ఆ ఎలక్షన్ రోజు నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారిని నా తండ్రిగా భావించి, తెలుగుదేశం పార్టీని నా కుటుంబంగా భావించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీయే ప్రాణంగా, పార్టీ కార్యకర్తలే నా కుటుంబ సభ్యులుగా నిరంతరం కష్టపడి పనిచేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, అదేవిధంగా లోకేష్ అన్న గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
అర్థమైందా?
నిజంగా చాలా మంది నిన్న మొన్న అందరు కూడా ఫోన్ చేసి చాలా అదృష్టం అక్క అన్నారు. నిజంగా అదృష్టవంతురాలని ఈ విషయంలోన చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా చాలా బాధ్యతాయుతమైన పదవి ఇది, ఏదో నార్మల్ పదవి కాదు, ఒక జిల్లాకే సంబంధించిన పదవి, అది కూడా ఎలక్షన్ దగ్గరలో ఉంది కాబట్టి ఒక చాలా ఛాలెంజింగ్ అనుకుంటున్నాను. ఈ ఛాలెంజింగ్ కి ఖచ్చితంగా అందరి సహకారంతోనే, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. నిజంగా కర్నూలుకి ఒక గొప్ప ఘన చరిత్ర ఉంది. ఈ కర్నూలు జిల్లాలోన అనేక మంది ఉద్దండులు, అనేక మంది నాయకులు ఉన్నారు. కానీ మొట్టమొదటిగా ఒక మహిళకు జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం అనేది, అది కూడా బడుగు బలహీన వర్గాలకు చెందిన ఒక మహిళగా ఈరోజు నారా లోకేష్ సారు, నారా చంద్రబాబు నాయుడు గారు బీసీల పట్ల మా పార్టీకి ఉన్నటువంటి స్థానం ఏంటో ఈ పదవి ఇచ్చి ప్రజలందరికీ తెలియజేశారు. కాబట్టి బడుగు బలహీన వర్గాలకు ప్రతినిధిగా ఈ జిల్లాలోన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు ప్రతి ఒక్కరికి అండగా ఉండి పార్టీని మరింత బలోపేతం చేస్తానని చెప్పి అందరి సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి అందరి సహకారంతో చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కనుక 100% నాకు అందరూ మనస్ఫూర్తిగా దీవెనలు ఇవ్వాలి. నేను మీకు బిడ్డ లాంటి దాన్ని, చెల్లి లాంటి దాన్ని, నాకు సహాయ సహకారాలు అందించాలి. మీ ఎక్స్పీరియన్స్ కూడా నాకు కావాలి.
కంపల్సరిగా ఈ ఎలక్షన్ నెక్స్ట్ రాబోయే కాలంలోన అందరి సహకారంతోన ఎలక్షన్లోన అదేవిధంగా పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా అడుగులు వేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you. And నేను
పార్టీలు చెప్తూ ఉంటాయి మేమంతా బీసీ పక్షపాతి పార్టీలు అని చెప్పేసి, కానీ ఇవేమీ కాదు. ఈరోజు జరిగినటువంటి మా ఎన్నిక సందర్భంగా అందరికీ అర్థమైంది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ బీసీలకు న్యాయం చేస్తుందని చెప్పేసి. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారికి కానీ, అట్లాగే మా రాష్ట్ర మంత్రి భరత్ గారికి కానీ నేను జీవితకాలం రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు అప్పచెప్పినటువంటి ఈ బాధ్యతల్ని సీనియర్ నాయకుల సహకారంతో, అట్లాగే మా అధ్యక్షురాలు కృష్ణమ్మ గారి సహకారంతో జిల్లాలో రేపు జరగబోయే ఎన్నికల్లో 100కి 100% రిజల్ట్ తీసుకొని వచ్చేసి మా అధిష్టానానికి మేము కానుక ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.